హలో అండి, నమస్తే. Revathi Dalavayi. ఈరోజు మనం భారతదేశ గ్రాండ్ క్యానయాన్, క్యానయాన్ అంటే లోయ అండి. భారతదేశ గ్రాండ్ క్యానియాన్ పర్వత లోయగా మనం గండికోట చాలా ప్రసిద్ధి చెందిందండి. ఈ మధ్య మేము గండికోటకు వెళ్ళొచ్చాము. దాని విశేషాలు చెప్పుకుందామండి. మీరు కూడా గండికోట గ్రాండ్ క్యానియాన్ని దర్శించాలనుకుంటున్నారా? అయితే మీకు కొన్ని విషయాలు తప్పకుండా చెప్పాల్సిందే.
భారతదేశ గ్రాండ్ క్యానియాన్గా మనం గండికోటను చెప్పుకుంటాం. గండికోట భారతదేశం ఆంధ్రప్రదేశ్ Kadapa జిల్లాలో జమ్మలమడుగు నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో పెన్నా నది ఒడ్డున ఉన్న ఒక గ్రామం. మన భారతీయ పర్యాటక ప్రదేశాల అందాన్ని ఆస్వాదిద్దాం, వాటిని అనుభవిద్దాం. స్వచ్ఛమైన స్వేచ్ఛమైన మనసుతో వాటిని ఆస్వాదిద్దాం. అది కూడా వేరే దేశాల పర్యాటక ప్రదేశాలతో పోల్చకుండా. గండికోట ఒక యునిక్ ప్లేస్. ఇక్కడ ప్రకృతి అందం అంతా కూడా రాళ్లతో నిండి ఉంటుంది. ఇక్కడ కొండగట్టు ప్రదేశం అమ్మ చేతి వంట అంత కమ్మగా టేస్ట్గా ఉంటుంది. మేము మా ఫ్రెండ్స్తో టూ డేస్ గండికోటను సందర్శించాం. రెండు రోజులు గండికోటను సందర్శించడానికి సరిపోతుంది. వేరు వేరు ప్రదేశాల నుండి మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి అక్కడ జాయిన్ అయ్యామండి. మేము గుంటూరు నుండి వెళ్ళాము. గండికోట గార్జ్ వ్యూ చాలా ఆకర్షణీయంగా ఉందండి. ఈ భారీ ప్రకృతి ముందు మనుష్యులం ఒక మచ్చలాగా కనిపిస్తున్నాం. వాటి ముందు మన అహంకారం ఎంత చిన్నదో ఈ ప్రకృతి దృశ్యాలు మనకు తెలియచేస్తాయండి. గండికోట గార్జ్ వ్యూ దానికి నిదర్శనం. లోతైన లోయ, రాతి భూభాగం మధ్యలో ప్రవహించే పెన్నా నది చాలా మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుందండి.
ఈ నదీలోయ ఏర్పడటానికి లక్ష సంవత్సరాలు పట్టిందని చెప్తారు. ముందుగా పాయలుగా ఉన్నటువంటి ఈ పెన్నా నది చిత్రావతి నది, పెన్నా నది వరదల వలన కొండను తొలుచుకొని మార్గం ఏర్పరచుకొని వెడల్పుగా తయారైంది.
గట్టిగా ఉన్న కొండ భాగం పక్కకు ఏర్పడి లోయలాగా ఏర్పడింది. నదికి రెండు వైపులా ఎత్తైన ఎర్రటి కొండల నడుమ పెన్నా నది అద్భుతంగా ఉంటుంది. పెన్నా నది ఆ కొండల చుట్టూ అంత ఆకుపచ్చని అడవి చూసేవారికి ఎంతో ప్రశాంతతనిస్తుంది. రెండు వైపులా రిజర్వాయర్ ఉండటం వలన ఎప్పుడూ కూడా పెన్నా నదిలో లోయలో నీరు కనిపిస్తుంది. కొండ మీద నుండి మూడు వందల అడుగుల అడుగున పెన్నా నది ఎప్పుడూ ఉంటుంది. విసిరేసినట్లుగా ఉండే అనేక కొండరాళ్ళు ఎవరో చెక్కినట్లుగా ఉంటాయి. ఒకదాని మీద ఒకటి పేర్చినట్లు ఉండే ఆ కొండ భాగం, ఆ మధ్యలో పెన్నా నది ఒక అద్భుత అనుభవం. ఈ పెన్నాలోయ ఒక్కో చోట మనకి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. ఇక్కడ అనేక సాహస క్రీడలు, బోటింగు లాంటివి ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ వెడ్డింగ్ షూట్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అనేక మందికి ఉపాధి కలిగిస్తుంది. గండికోట ఒక టూరిస్ట్ స్పాట్గా తయారై అనేక మందికి ఉపాధిగా కూడా కలిగిస్తుంది. ఇలాంటి అనుభూతి ఎంతో అపూర్వమైనది. లోతైన లోయ, రాతి భూభాగం, మధ్యలో ప్రవహించే పెన్నా నది, ముఖ్యంగా సూర్యోదయం మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఉదయాన్నే మనకు కనపడే ఆ సూర్యోదయం ఆ కొండల మధ్యన వి ఆకారంలో మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. పెన్నా నది సహజ సౌందర్యం సందర్శకులకు ఒక అనుభవాన్ని ఇస్తుంది. వ్యూ పాయింట్ నుంచి పెన్నా నది అద్భుతము, సౌందర్యము అద్భుతము. శుక్రవారం పర్యాటకుల గుడారాలు వేస్తారు. క్యాంపింగ్ టెంట్స్, రాత్రివేళ క్యాంపింగ్ ఫైరు, క్యాంపింగ్ ఫైర్ వాతావరణము ప్రశాంతంగా మన ఆనందంగా గడుపుతాము. సూర్యోదయం అయిన తర్వాత కింద వాటర్ ఫాల్స్ ఉన్నాయండి, ట్రెక్కింగ్కి వెళ్ళాము. ఇలాంటి వాటర్ ఫాల్స్ మధ్య మధ్యలో చాలా ఉన్నాయండి. దర్శిస్తే చాలా కన్నుల పండగగా ఉంది. ఇలా డే వన్ పూర్తయిందండి. తర్వాత మనం డే టూ రోజు చూద్దాం. భారతదేశ గ్రాండ్ క్యానియాన్గా పిలువబడే గండికోటకు చారిత్రక ప్రాముఖ్యత ఉందండి.
పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజవంశం నిర్మించిన కోట ఉందండి. ఈ కోట గోడ ద్వారాలు, కోట గోడలు చాలా బలిష్టంగా, వ్యూహాత్మకంగా ఉంటాయి. అవి దాటుకొని లోపలికి వెళ్తే మనం చార్మినార్ని దర్శిస్తాము. చార్మినార్ దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ కారాగారము, ధాన్యాగారాలు కనిపిస్తాయి. అది దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే రంగనాథ ఆలయాన్ని దర్శిస్తాము. ఈ ఆలయము చాలా శిథిలమైపోయి ఉందండి. లోపల దేవుని విగ్రహం ఏమీ లేదు, పూజలు కూడా ఏమీ జరగవండి. మనము ఆలయాన్ని దర్శించి అక్కడ ఉన్న శిల్ప సౌందర్యాన్ని చూసి ఆనందిద్దామండి. అంత అద్భుతంగా ఉందండి ఆలయము. చాలా పెద్ద ప్రాంగణం అండి. ఎంత పెద్ద టెంపుల్ నుండి ఈ మధ్య కాలంలో ఇంత పెద్ద టెంపుల్ నేను ఎప్పుడు చూడలేదండి. కానీ మొత్తం శిథిలమైపోయి ఉందండి. కొండరాళ్ళు అన్నీ విరిగి పడిపోయి ఉన్నాయి. కానీ లోపల శిల్పాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంత శిథిలమైన ఆలయంలో శిల్పాలు చాలా అద్భుతంగా ఇంకా అలాగే ఉన్నాయండి. చూడండి ఒకసారి. కొంచెం ముందుగా వెళితే మనకు జుమ్మా మసీద్ కనిపిస్తుందండి. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో మసీద్. అసలు చూసేందుకు రెండు కళ్ళు చాలట్లేదండి. ఎంత పెద్ద ప్రాంగణమోనండి, ఎంత పెద్ద మసీదు, చాలా పెద్దగా ఉందండి, చాలా అందంగా ఉంది. మనం గార్జ్ వ్యూకి వెళ్ళాలంటే వీటన్నిటినీ దాటుకొని మనము ట్రెక్కింగ్ ద్వారా గార్జ్ వ్యూకి వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనము కోటను చక్కగా సందర్శించామండి.
Gandikota రాజకీయంగా కాకుండా ఆర్థికంగా కూడా విశిష్టమైంది. గండికోటలో వజ్రాల వ్యాపారం జరిగేదని చరిత్ర చెప్తుంది. దీని వలన గండికోట ఆర్థికంగా బలమైనదిగా మనం చెప్పుకోవచ్చు. గండికోట పదహారవ శతాబ్దం వరకు హిందూ రాజుల చేతుల్లో, ఆ తర్వాత ముస్లిం పాలనలో ఉంది. ఇప్పుడు భారత పురావస్తు వారి ఆధీనంలో ఉంది. ఈ గ్రామం అంతా కూడా కోట లోపలి భాగంలోనే ఉంది. పెన్నా నది సరిహద్దు, కోట చుట్టూ దుర్భేద్యమైన ప్రాకారం ఉంది. చుట్టూ అడవులు, చుట్టూ నీరు, చుట్టూ కొండలు కోటకి రక్షణగా ఉన్నాయి. ఈ పెన్నా నది ఏడు కిలోమీటర్ల వరకు ప్రవహిస్తుందని అంచనా.
భారతదేశ గ్రాండ్ క్యానియన్గా పిలువబడే గండికోటకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. గండికోట ఒక యూనిక్ ప్లేస్. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.